రూపాయల మొత్తాన్ని నల్లూరి సీతారామయ్య గారు కొండేపాడు వారు బహుకరిస్తున్నారు. బహుమతులు బహుకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. ఆ విఘ్నేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
ఎనిమిదవ జత ఉన్నాయి. మన ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా మన ఈ కార్యక్రమాలు జ్ఞాపకార్థం వారి కుమారుడు ప్రముఖ పశుపోషకులు పమిడి ఎంజాయ్ చౌదరి గారు ప్రత్తిపాడు వారు వారి తరఫున నిర్వహణ కమిటీ వారి తరఫున జత యజమానిని యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా కారంపూడి పశు ప్రదర్శన నిర్వాహకులు కమిటీ పెద్దలు పశుపోషకులు బొమ్మిన వెంకటేశ్వర గారిని ఆహ్వానిస్తున్నాము. బొమ్మిన వెంకటేశ్వర గారు కారంపూడి పశు ప్రదర్శన కమిటీ పెద్దలు వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా కలవారిపాలెం పశుపోషకులు ప్రదర్శన నిర్వాహకులు కల్లం సాంబశివారెడ్డి గారు కలవారిపాలెం తోట్లవల్లూరు మండల మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు వారిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమాని గిఫ్ట్ బహుకరించవలసిందిగా కారంపూడి పశు ప్రదర్శన నిర్వాహకులు పశుపోషకులు బొమ్మిన వెంకటేశ్వర గారిని, కల్లం సాంబశివారెడ్డి గారు తోట్లవల్లూరు మండల మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు పశుపోషకులు వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము నిర్వాహకుల తరఫున.
నాయకంటి రమేష్ అన్న స్కోర్ కూడా ఉందని చూడండి అన్న డిస్క్రిప్షన్లో. వచ్చిన జతలు జతలు వాటి స్కోరు. గుడ్ ఈవినింగ్ అన్న.
ఓకే ఓకే thank you అండి. తొమ్మిదో జత పోటీకి సిద్ధంగా ఉన్నవి. పదో జత వారు రెడీగా రావాలి, ఆలస్యం చేయరాదండి.
అన్నా సైడ్ రన్నా కొరా, మీరు కొర సైడ్ అన్నా. మీరు నాకా నిలబడకారు, వాళ్ళందరూ నాకా నిలబడుకునే అంటారు. ఇంకొకరు ముందుకన్నా పోరట. వాళ్ళు ఏమనుకున్నారంటే మీరు నాకాడ అన్నారు అనుకుంటున్నారు అట్లా.
ఇదా
యూట్యూబ్లో వస్తుంది లైవ్ లైవ్ జరిగేది జరిగేది చూస్తుండొచ్చు.
యూట్యూబ్ వాడుండదు.
పదమూడో జత అన్న చూడండి అన్న, డిస్క్రిప్షన్లో వచ్చిన జత వివరాలు ఉన్నాయి, వాటి స్కోర్ ఉంది చూడండి.
ఇప్పుడు ఫస్ట్ ప్లేస్లో ఉండదు జత.
కంబైన్డ్ జత, ఒకరిది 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 కంబైన్డ్ జత. వెదుర్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ్ కుమార్ గారు కంబైన్డ్ జత.
T S R Infra Developers తోట శ్రీనివాసరావు గారు, కుప్రావూరు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లాల జత తొమ్మిదో జతగా ప్రదర్శనలో ఉన్నవి.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నవి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కుప్పరావూరు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి.
ఆ, నేను ఇక్కడ అన్నయ్య దగ్గర ఉండారా? లోపల కోర్టు లోపల సురేష్ అన్న దగ్గర రాలా. ఏమో రాలేదన్నాడు, మరి వస్తాడో రాడో తెలీదు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేస్తున్నవి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లు పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కుప్పరావూరు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లాల పెద్ద పోటీలో ఉన్నవి.
ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి విచ్చేసి మన ఈ ప్రదర్శనలో ఈ రోజు ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు, అదేవిధంగా ప్రదర్శన ఖర్చు నిమిత్తం పదిహేను వేల రూపాయల మొత్తాన్ని అందజేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మలినేని పెరుమాళ్ గారు, మలినేని లక్ష్మయ్య ఉమెన్స్ ఇంజనీరింగ్ కళాశాల అటానమస్ పుల్లడిగుంట వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
లైన్ పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కుప్పరావూరు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నవి. ముందు తప్పుకోవాలి అక్కడ. ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి.
నా పెద్ద
ఒక్క చేతితో కనత పడవద్దండి మారుతి గారు.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నది టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కుప్పరావూరు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లాలో పెద్ద పోటీలో ఉన్నాయి. అయ్యా లైవ్ కొద్దిగా దూరంగా పెట్టుకోవాలి మీ స్టాండ్లు తెలియజేస్తున్నారు సారథులు, కొద్దిగా ఎన్ని ఉంచుకోవాలి మరి.
అన్నా ముక్కరట అన్న.
టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పరావూరు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పరావూరు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నవి.
అన్నా
ఆ తదుపరి పదవత వారు సిద్ధంగా రావాలి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పరావూరు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నది.
అంటే వీళ్ళు జనాభా అడ్డం వస్తుంటే ఎట్లా? ఇక్కడ చూద్దాం, వీళ్ళు జనాభా అన్నారు, నాకు కనబడవద్దు.
కౌంటర్స్ తిరగద్దండి, ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడే ఉండాలి.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి పదహారు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. నాలుగవ స్థానానికి నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
Thanks అన్న బివరణ.
టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పరావూరు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా పెద్ద పోటీలో ఉన్నాయి.
అన్నా పెద్దయినా నువ్వు పక్కకు రా, నువ్వు పోతుంటే నేను అటు పోతుంటే వాళ్ళకి కనపరాలేదంట నిఖిల.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేస్తున్నవి. మూడవ స్థానానికి పదిహేడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
Midhun ongole
నాలుగవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
no
మూడవ స్థానానికి వెనుకంజల కొనసాగుతూ నాలుగవ స్థానానికి ముందంజలో ఉన్నవి. టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పరావూరు, పెద్ద కాకాని మండలం, గుంటూరు జిల్లాల పెద్ద పోటీలో ఉన్నారు.
Thanks అన్న మహమ్మద్ రఫీ అన్న.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేస్తున్నవి. మూడవ స్థానానికి పదమూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. నాలుగవ స్థానానికి యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
తోట శ్రీనివాసరావు గారు, కుప్పరావూరు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా పెద్ద పోటీలో ఉన్నాయి.
Thanks అన్న హరికృష్ణ అన్న. ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి అన్న. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వస్తే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.
క్రమశిక్షణ పాటించాలి బాబు. లోపలికి రావద్దండి పెద్దల వైపు.
అన్న పెద్దయినా నువ్వు
కొద్దిగా ఎన్నుకుంటారు. ఒక్క చేతితో ముసలయ్య గారు, ముసలయ్య గారు ఒక్క చేతితో. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నది. మూడవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి యాభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లాలో పెద్ద పోటీలో ఉన్నది. క్రమశిక్షణ పాటించాలి.
నల్లాల రామ వెంకర వెంకరన్న హాయ్ అన్న, రామన్న వెంకటరమణ హాయ్ అన్న,
సమయం మూడు నిమిషములు ఉన్నది. ఒక్క చేతితో
రవీణ హాయ్, రేవంత్ అన్న హాయ్ అన్న. అన్నా నువ్వు సైడ్ రన్నా కొరు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.
నో ఓనా
ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఒక్క చేతితో
డివిఆర్ బుల్స్ తెలియదన్నా.
సమయం రెండు నిమిషములు ఉన్నది. సమయం రెండు నిమిషములు ఉన్నది.
సీనియర్స్ ఇరవై ఇరవై రెండో తారీఖు అన్న. అన్నా thank you sir.
ఒక్క చేతితో ఏమంటే ముసలయ్య గారు పదే పదే చెప్పించుకోవద్దు. ముసలయ్య గారు పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నవి. మూడవ స్థానానికి మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగాలి.
అన్నా
ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. టిఎస్ఆర్ ఇన్ఫ్రా తోట శ్రీనివాసరావు గారు కుప్రావూరు. ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఏడు అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఎంసీఆర్ బుల్స్ పుట్లూరు వెళ్తున్నారన్న రెండు జతలు. నో అన్నా ఏ నడికోట్లు నిలబడుకుంటున్నా, ఇటు సైడ్ రన్నా.
సమయం పూర్తయినది.
రేపే అన్నా సీనియర్ పుట్లూరు.
మన ఈ ప్రదర్శనలో ఆరు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని మలినేని పెరుమాళ్ళు గారు, మలినేని లక్ష్మయ్య ఉమెన్స్ ఇంజనీరింగ్ కళాశాల అటానమస్ పుల్లడిగుంట వారు బహుకరిస్తున్నారు. రెండో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని యలవర్తి వెంకటేశ్వరరావు గారి కుమారుడు నాగరాజు గారు, కాటా చంద్రయ్య గారి కుమారుడు సత్యనారాయణ గారు కోయవారిపాలెం వారు బహుకరిస్తున్నారు. మూడో బహుమతి ఇరవై ప్రత్తిపాడు వారు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కల్లూరు శ్రీనివాసరావు గారు, టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి వెంగళాయపాలెం వారు. ఐదవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని మిరియాల సత్యనారాయణ బాబు గారు, ప్రత్తిపాడు జనసేన నాయకుల వారు. ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని మల్లం రామకృష్ణ గారు, ప్రత్తిపాడు వారు. ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని అంకమరామ్ గారు, కేఎంపి ట్రేడింగ్ కంపెనీ ప్రత్తిపాడు వారు. ఎనిమిదవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని నల్లూరి సీతారామయ్య గారు, కొండేపాడు వారు బహుకరిస్తున్నారు. చెప్పు.
హరికృష్ణ గారు ఒక మొక్కజొన్న కండి ఇటు ఇవ్వండి.
T S R Infra Developers తోట శ్రీనివాసరావు గారు, కుప్పరావూరు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా వద్ద వారికి కేటాయించినటువంటి పదహైదు నిమిషాల కాలవ్యవధి పూర్తయ్యేసరికి ఈ యొక్క జత లాగిన దూరము మూడు వేల ఎనిమిది వందల నలభై ఆరు అడుగులు లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఉండాలి.